జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము శ్రీరంగపట్టణంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ రంగనాథ స్వామి వారి దేవస్థానం మరియు నిమిషాంబ వారి దేవస్థానం దర్శించుకొని, మరెన్నో ఆధ్యాత్మిక ప్రదేశాలు దర్శించుకొని, ఆ కోవలనే శ్రీరంగపట్టణంలో కొలువై ఉన్న శ్రీ మారెమ్మ మరియు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి దేవస్థానాన్ని అయితే దర్శించడం అయితే జరిగింది. మీరు కూడా ఆ లక్ష్మీదేవి అమ్మవారిని చూసి తరించండి. ఆ అమ్మవారి పాత్రలు కండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీపై, మీ కుటుంబ సభ్యులపై, అందరిపై కలగాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా శ్రీరంగపట్టణం వెళితే ఖచ్చితంగా ఈ శ్రీ మారెమ్మ, శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి దేవస్థానాన్ని అయితే దర్శించండి. ఆ అమ్మవారి చల్లని చూపు మీపై కలగాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఆ అమ్మవారి చల్లని అనుగ్రహం అందరిపై కలగాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.